హాయ్ అండి, welcome back to my channel. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అలాగే సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా శ్రీవల్లి ఉంటుంది కదా, శ్రీవల్లి తన ఆడపడుచుంది కదా అమూల్య, అమూల్యకి ఇంకా అంతా కూడా నూరు పోస్తూ ఉంటుందన్నమాట. నీ కాలేజీలో ఎవరైనా లవర్స్ ఉన్నారా, ఫ్రెండ్స్ ఉన్నారా, నువ్వేమన్నా ప్రేమలో పడ్డావా, అది ఇది అని చెప్పేసి ఇంకా శ్రీవల్లి తన ఆడపడుచుని అడుగుతూ ఉంటే తను చెప్తూ ఉంటుందన్నమాట. నేను రామరాజు గారి కూతుర్ని, నాకు అలాంటి సోదిలో గోళ్ళన్నీ ఏమీ ఉండవు, మా నాన్న నన్ను అలా పెంచలేదు, నన్ను మంచిగా పెంచాడు, అది ఇది అని చెప్పేసి అమూల్య కూడా శ్రీవల్లి అడిగిన ప్రతి దానికి కూడా జవాబు చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే ప్రేమ అక్కడ ఉండి అన్నీ వింటూ ఉంటుంది. ఏంటి ఈ శ్రీవల్లి అమూల్యాన్ని ఇలా అడుగుతుంది అని చెప్పేసి అలాగే వింటూ వింటూ ఉంటుంది తప్ప అక్కడికి వెళ్ళదన్నమాట. ఇంకా ఈలోపే అమూల్య, వదిన నాకు కాలేజీకి టైం అవుతుంది, వెళ్తున్నాను అని చెప్పేసి బయలుదేరబోతూ ఉంటే ఈలోపే ప్రేమ వల్ల అన్న ఉన్నాడు కదా, ఇంకా అతను సైగ చేస్తూ ఉంటాడనమాట. నా గురించి మాట్లాడు, నా గురించి మాట్లాడు అని చెప్పేసి శ్రీవల్లికి సైగ చేస్తూ ఉంటే శ్రీవల్లి ఏమో రంగం నడిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా తప్పదు కదా మరి, శ్రీవల్లి వాళ్ళు పెద్దోడి దగ్గర 10 లక్షలు అప్పు తీసుకున్నారు కదా పెళ్లికి ముందే. ఇంక ఇప్పుడు ఆ 10 లక్షలు ఇవ్వాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి భద్రావతి వాళ్ళు 10 లక్షలు డబ్బులు ఇచ్చి ఈ అమూల్యని ఎలాగైనా సరే మా ట్రాక్లో పడేటట్టు చూడు, ఇంకా నేను భావనే తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అనేటట్టుగా చేయమని చెప్పేసి మొత్తానికి శ్రీవల్లిని రంగంలోకి దించారనమాట. అంటే సేనాది కొడుక్కి అలాగే రామరాజు గారు కూతురికి పెళ్లి చేస్తే ఇంకా బాగా టార్చర్ పెట్టచ్చు అమ్మాయిని, అప్పుడు రామరాజు వాళ్ళ ఫ్యామిలీ రోజు ఏడుస్తూ ఉంటే మేము సంతోషపడచ్చు అని చెప్పేసి భద్రావతి వాళ్ళ ప్లాన్ అనమాట. ఇంకా నాగవల్లి అలా అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి ప్రేమ వస్తుంది కదా, వచ్చి అక్క నువ్వేం అడుగుతున్నావు, అసలు అమూల్యని అలా అడగాల్సిన పని ఏంటి అనేసి అంటూ ఉంటే అప్పుడే అమూల్య అంటూ ఉంటుంది, వదినా ఇదే కాదు ఇంకా చాలా అడిగింది, నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నావా, ఈ ఆ కాలేజీలో నీకు ఎవరైనా లవర్స్ ఉన్నారా, నీకు ప్రేమ పెళ్ళి ఇష్టమా, ఈ పెళ్ళి ఇష్టమా, ఆ పెళ్ళి ఇష్టమా అని చెప్పేసి చాలా రకాల ప్రశ్నలు వేసింది. అది కాకుండా ఇంకో జోకు చెప్పమంటావా అనగానే ఏంటిది ఆ జోకు అనేసి ప్రేమ అమూల్యని అడుగుతూ ఉంటే, మీ అన్నయ్య ఉన్నాడు కదా, మీ అన్నయ్య మీద నా ఒపీనియన్ ఏంటి అని కూడా అడుగుతుంది. అదే కాకుండా మీ అన్నయ్య చాలా మంచివాడంట, దేవుడు లాంటి వాడంట, అది ఇది అనేసి శ్రీవల్లి వదిన చెప్తూ ఉంది వదిన అని చెప్పేసి ప్రేమకు అన్నీ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే ప్రేమ అమూల్యతోటి అంటూ ఉంటుంది, నీకు కాలేజ్ టైం అయింది కదా ఇంకా వెళ్ళు అనేసి అనగానే సరే వదిన అనేసి ప్రేమకు బాయ్ చెప్పేసి అక్కడే ఉన్న శ్రీవల్లికి బాయ్ చెప్పేసి అమూల్య వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకా శ్రీవల్లి కూడా నాకు బయట పని ఉంది, నేను చూసుకొని వస్తాను అని చెప్పేసి ప్రేమతో చెప్పి వెళ్ళబోతూ ఉంటే ప్రేమ ఆ గేటుని చేత్తో ఒక్క నెట్టు నెట్టగానే ఆ గేటు పడిపోతుందన్నమాట. ఇంకా వెంటనే అడుగుతూ ఉంటుంది, అయినా ఈ మధ్య నువ్వు కొత్తగా అమూల్య దగ్గర మా అన్నయ్య సంగతి ఎందుకు ఎత్తుకొస్తున్నావు? అదే కాకుండా మా అన్నయ్య మంచోడు, మా అన్నయ్యని అది ఇది అని చెప్పేసి నువ్వు అమూల్య దగ్గర చెప్పాల్సిన పని ఏంటి? అసలు నీ తీరు అదంతా చూస్తుంటే నాకు చాలా డౌట్ వస్తుంది. నువ్వు ఏం నడిపించబోతున్నావు? ఇదిగో ఆ ఫ్యామిలీకి ఈ ఫ్యామిలీకి మధ్య నువ్వు ఏదన్నా గొడవలు పెట్టావనుకో నీకు మామూలుగా ఉండదు. నీ బహిరంగం మొత్తం నాకు తెలిసినా కూడా నీ రణరంగం అంతా నాకు తెలుసు. ఇంట్లో చెప్పేశాను అనుకో పెద్ద పెద్ద గొడవలు అవుతాయి, మామయ్య గారు నిన్ను ఎక్కడ పంపించేస్తారు అని చెప్పేసి ఒక లేడీకి ఇలాగా టార్చర్ పెట్టడం మంచిది కాదు కదా అని చెప్పేసి మేము చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నాం. అయినా విను, నర్మదక్క అంత మంచిదాన్ని కాదు నేను కానీ ఇప్పుడు చెప్పాలి అనుకున్నానంటే ఈ క్షణాన్ని చెప్పేసి మీ ఫ్యామిలీ ఎలాంటిది, మీరు ఎలాంటి వాళ్ళు ఆ విషయం అంతా చెప్పి కూడా నేను ఇప్పుడు ఇంట్లో నుంచి బయటికి పంపించేయచ్చు. కాకపోతే ఒక్కసారి ఆలోచిస్తున్నానంటే అర్థం చేసుకో, అమూల్య ఇంటి ఆడబడుచు, తనకి ఏదన్నా జరిగిందంటే ఇంట్లో వాళ్ళు ఎవరు తట్టుకోలేరు. ఇంకొక ఛాన్స్ ఇస్తున్నావు, నువ్వు ఏదైనా తప్పు చేసావా నీకు మర్యాదగా ఉండదు అనేసి ప్రేమ మొత్తానికి శ్రీవల్లికి పెద్ద క్లాసే పీగుతుందనుకోండి. ఇంకా పీకేసి ప్రేమ లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడే శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది, ఏంటి ప్రేమ నన్ను ఈ ఇంట్లో నుంచి పంపించేస్తావా, నువ్వే నా క్లాస్ పీకుతావో చూస్తా, నీ పని ఏంటో అసలు నీ వాళ్ళు అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు బాధపడేటట్టుగా చేస్తా. ఇప్పుడు నువ్వు నీకెందుకు అన్నావు కదా, అసలు నాకెందుకో, నేను ఇంటికి ఏమవుతానో అదంతా కూడా నిరూపిస్తా, చూస్తూ ఉండు, నన్ను మామూలుగా నువ్వు బాధ పెట్టలేదుగా అని చెప్పేసి ఇంకా శ్రీవల్లి మొత్తానికి ప్రేమ మీద కోపం పెంచుకుంటుందన్నమాట. ఇంక ఇలా అవుతూ ఉంటే నడిపి కోడలు నర్మదా ఉంది కదా, ఈ మధ్య ప్రమోషన్ వచ్చింది కదా, ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి హడావిడి హడావిడిగా రెడీ అయిపోయి, అత్తయ్య నన్ను దీవించేసేయండి, కొత్తగా ప్రమోషన్ వచ్చిన తర్వాత మొదటిసారి నేను ఆఫీస్కి వెళ్తున్నాను కదా, నన్ను దీవించండి అని చెప్పేసి బుజ్జమ్మ కాళ్ళ మీద పడిపోతుందన్నమాట. ఇంకా బుజ్జమ్మ కాళ్ళ మీద పడి దండం పెడుతూ ఉంటే బుజ్జమ్మ అంటూ ఉంటుంది, ఏ లేగు లేగు, సరే కానీ వెళ్ళి ఇప్పుడు మంచినీళ్ళు తీసుకొని రాపో అనేసి అనగాని, ఏంటి అత్తయ్య నాకు ఆఫీసుకు టైం అవుతుంది, నన్ను మంచినీళ్ళు అడుగుతున్నారేంటి అనేసి అనగానే, నేను కాకపోతే ఎవరిని అడుగుతాం, నేను అత్తని నువ్వు కోడలి, మర్యాదగా వెళ్ళి చల్ల చల్లగా ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా అనేసి చెప్తూ ఉంటే ఇంకా తిట్టుకుంటూ, అబ్బా అత్తయ్య నీకేమైంది అసలు, తెస్తాను తాగండి అన్నప్పుడేమో వద్దంటావు, ఇప్పుడేమో నేను అర్జెంటుగా వెళ్ళాలన్నప్పుడు త్వరగా తే తే అనేసి కంగారు పెడుతున్నావేంటి అని చెప్పేసి నర్మదా ఓ పక్క తిట్టుకుంటూ మొత్తానికి వాళ్ళ అత్తయ్యకి మంచినీళ్ళు తీసుకొస్తుందన్నమాట. ఇంక ఇప్పుడు వెళ్ళొచ్చా వెళ్ళమంటారా అనగానే, హలో గవర్నమెంట్ కోడలు గారు ఒక్క నిమిషం ఆగండి అనేసి అనగానే నర్మద ఆగుతుందన్నమాట. ఇంకేంటి అత్తయ్య గారు అనగానే, వెళ్ళి వేడి వేడిగా స్ట్రాంగ్గా ఒక కాఫీ కలుపుకురా అనేసి అనగానే, ఏంటి ఇప్పుడు మీకు కాఫీ కావాలా, నేను చెప్పేది ఏంటో మీకు అర్థమవుతుందా, ప్రమోషన్ వచ్చిన తర్వాత మొదటిసారి నేను ఆఫీస్కి వెళ్తున్నాను, లేటుగా వెళ్ళాను అనుకో మొదటి రోజే లేటుగా వచ్చాను అనేసి అందరూ అంటూ ఉంటారు కదా, నన్ను వెళ్ళనీయండి అత్తయ్య అనగానే, లేదు లేదు నువ్వు ముందు నాకు కాఫీ తీసుకొని వస్తేనే ఇక్కడి నుంచి వెళ్తావు అనేసి అనగానే, సరేనని చెప్పేసి నర్మదా గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి కాఫీ కూడా తెచ్చిస్తుందనమాట. ఓకేనా, ఇప్పుడు నేను వెళ్ళొచ్చా, ఏమైందో ఏంటో ఈ అత్తయ్యకి అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళేలోపే, హలో నా కోడలు గారు నాకు మంచినీళ్ళు తీసుకురండి అనేసి అనగానే, ఇప్పుడే కదా మీరు మంచినీళ్ళు తాగారు, టీకి ముందే కదా మంచినీళ్ళు తాగారు, మళ్ళీ మంచినీళ్ళు అడుగుతున్నారేంటి అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటే అప్పుడు బుజ్జమ్మ అంటూ ఉంటుంది, కాఫీ తాగిన తర్వాత మంచినీళ్ళు తాగటం నాకు అలవాటు కాబట్టి మర్యాదగా తీసుకొస్తావా తీసుకురావా అనగానే, సరేలేండి తీసుకొస్తా, ఈరోజు మీకు ఏదో అయ్యింది మొత్తానికి అనేసి నర్మదా వెళ్ళబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి బుజ్జమ్మ అంటుందనమాట. ఇంకా నర్మదా ఏంటి అత్తమ్మకి ఈరోజు ఏమైంది వింతగా ప్రవర్తిస్తుంది అనేసి వెళ్ళబోతున్న నర్మద ఆగిద్దా? నర్మదా నేను ఊరికే అడుగుతున్నాను, ఎందుకంటే నీకు ప్రమోషన్ వచ్చి పెద్ద పోస్టులోకి వెళ్ళావు కదా, నా మాట అంటే లెక్క చేస్తావా లేదా, నాకు ఎదురు తిరుగుతావా ఏంటి అని చెప్పేసి ఇలా ఒకసారి చూద్దామని చెప్పేసి నీ చేత ఇవన్నీ చేపించాను. నువ్వు ప్రమోషన్ రాకముందు ఎలా ఉన్నావో అలాగే ఉన్నావు మంచిగానే, కాబట్టి జనాలందరూ అంటున్నట్టుగా నేను భయపడాల్సిన పనే లేదు అని చెప్పేసి ఓ సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట బుజ్జమ్మ. అప్పుడే నర్మద అంటూ ఉంటుంది, అత్తయ్య మీకు నిజంగా తెలివి తక్కువ వల్ల, తెలివి ఎక్కువ వల్ల, లేదా తింగరోళ్ళ నాకేమీ అర్థం కావట్లేదు. ఒక పక్క నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు టైం అవుతుంది అని చెప్పేసి బిజీ బిజీగా నేను వెళ్తూ ఉంటే నేను మారిపోయానా లేదంటే బాగానే ఉన్నానా అని చెప్పేసి చూడటం కోసం నాకు ఇన్ని పనులు చెప్తారా అని చెప్పేసి ఇంక బుజ్జమ్మ వయ్యారంగా నడుస్తూ ఉంటుంటే నర్మద ఆ మాటలని బుజ్జమ్మని అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే బుజ్జమ్మ అంటూ ఉంటుంది, చూడు నడిపి కోడలు నర్మదా గారు, గవర్నమెంట్ జాబ్ కోడలు గారు, ఇప్పుడు అత్తయ్య అంటే నేను చాలా పనులు చేయించుకోవాలి, కాకపోతే నేను మీకు అమ్మలాగే ఉన్నాను కదా, మీకు జాబ్ వచ్చిన తర్వాత మీకు ఏమైనా కొమ్ములు వచ్చి నాకు వ్యతిరేకంగా తిరుగుతారా లేదంటే నన్ను ఏమైనా అంటారా అని చెప్పేసి నేను టెస్టింగులు చేసుకోవాలి కదా, అసలే నేను గడుసు అత్తయ్యని అని చెప్పేసి బుజ్జమ్మ తనకు తనే అంటూ ఉంటే అప్పుడు నర్మద అంటూ ఉంటుంది, మీరు మీ ఆ బుజ్జమ్మ అత్తమ్మ గయ్యాలది కాదు, అసలు మామూలుగా కాదు, మీరు తెలివి తక్కువ వాళ్ళ అత్తమ్మ అనేసి మనసులో అనుకొని మెట్లు దిగుతూ వచ్చేస్తుందనమాట. ఇంకా ఈలోపే ఇంటి ముందు రామరాజు గారు అలాగే తిరుపతి ఇద్దరు నిలబడతారనమాట. ఇంకా బియ్యం షాపుకు వెళ్ళాలి కదా మిల్లు దగ్గరికి అని చెప్పేసి ఈలోపే రామరాజు గారికి ఫోన్ వస్తుందన్నమాట. బియ్యం ఇన్ని కావాలి మాకు అని చెప్పేసి నేను పంపిస్తానండి అని చెప్పేసి రామరాజు గారు మాట్లాడుతూ ఉంటారు. తిరుపతి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఈలోపే నర్మదా వస్తుంది. మామయ్య నన్ను దీవించండి, నాకు ప్రమోషన్ వచ్చిన తర్వాత మొదటిసారి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనగానే చక్కగా వర్క్ చేసుకోమ్మా, ఇదిగో నీవు చేస్తున్న ఇప్పుడు వర్క్ ముళ్ళకంప లాంటిది, ఇంకా చాలామంది రిజిస్ట్రేషన్ కోసం నిన్ను నానా రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూస్తారు, ఇవన్నింటిని తట్టుకొని నువ్వు చక్కగా పై స్థాయిలోకి రావాలి, అది కాకుండా నువ్వు ఎవరికి భయపడకూడదు, లంచాలకి వంగకూడదు, అర్థమవుతుంది కదా, మనం చేసే పనిలో మనకి న్యాయం ఉండాలి, అది ఇది అని చెప్పేసి మొత్తానికి నర్మదాకి మంచి మాటలు చెప్పి నర్మదాని దీవిస్తూ ఉంటే నర్మద ఇంకొకసారి రామరాజు గారి కాళ్ళ మీద పడి నమస్కరించుకుంటుంది. రామరాజు గారు చక్కగా దీవిస్తూ ఉంటారు. ఈలోపే సాగర్ వస్తాడనమాట.
ఒరే నర్మద ఆఫీస్కి వెళ్తుంది, పదండి మనం రైస్ మిల్లు దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి రామరాజు గారు పిలుస్తూ ఉంటే అప్పుడే సాగర్ అంటూ ఉంటాడనమాట. నర్మద ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి వెళ్ళబోతున్న నర్మదా నాపి, నాన్న నర్మదాకి ప్రమోషన్ వచ్చిన తర్వాత ఫస్ట్ సారి తన ఆఫీసుకు వెళ్తుంది కదా, నేను దగ్గరుండి వదిలిపెట్టి వస్తాను నాన్న అనేసి అనగానే రామరాజు గారు ఒక్కసారిగా బిత్తరపోతారనమాట. ఎప్పుడైనా సరే సాగర్ అసలు ఆ పర్మిషన్ అడుగుతాడే తప్ప తనకై తను ఓన్గా డెసిషన్ తీసుకోడు కదా. అలాంటిది ఈరోజు మా ఆవిడ్ని ఇలా ఆఫీస్ దగ్గర వదిలిపెట్టి వస్తాను అంటే రైస్ మిల్లు దగ్గరికి రాను అన్నట్టుగా మాట్లాడాడు కదా, నిజంగా వీడికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అని చెప్పేసి రామరాజు గారు అంటూ ఉండేలోపు ఈ లోపే తిరుపతి అంటాడు కదా, బావా చూసావా ఆ సాగర్ గాడు మిల్లుకు రమ్మంటే మొత్తానికి భార్యను తీసుకొని వెళ్తున్నాడు అది ఇది అని చెప్పేసి రామరాజు గారితో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా సీన్ జరిగిపోతూ ఉంటే పెద్దోడు ఉన్నాడు కదా, పెద్దోడికి ఈ మధ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు 10 లక్షల అమౌంట్ భద్రావతి వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఇచ్చేశారు కదా. ఆ 10 లక్షల్లో 1 లక్ష ధీరజ్కి ఇవ్వాలి కదా. ఆ మధ్య 1 లక్ష అవసరమని ధీరజ్ దగ్గర తీసుకుంటే ధీరజ్ వాళ్ళ నాన్న అకౌంట్లో నుంచి వాళ్ళ నాన్నకి తెలియకుండానే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాడు కదా. ఇంకా ఆ విషయం గురించి అని చెప్పేసి పెద్దోడు పలానా ప్లేస్కి రమ్మని ధీరజ్కి ఫోన్ చేస్తాడనమాట. ధీరజ్ ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత ఏంట్రా పెద్దోడా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసావు ఏమైంది అనగానే, ఇదిగోరా నీ లక్ష, నువ్వెవరి దగ్గర మీ ఫ్రెండ్స్ దగ్గర పాపం తీసుకొని వచ్చావు కదా, ఎంత ఇబ్బంది పడి తీసుకొని వచ్చావో ఏమో, నాకు ఆ టైంలో పీకల మీద కష్టాలు వస్తే నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావురా, ఇదిగో లక్ష ఇచ్చేసే వాళ్ళకి అనేసి అనగానే, అన్నయ్య నీకు నిజంగానే డబ్బులు అందాయా లేదంటే నేను బాధపడతానని నువ్వు ఇబ్బంది పడేమన్నా డబ్బులు తెచ్చావా అని చెప్పేసి ధీరజ్ అడుగుతూ ఉంటాడనమాట పెద్దోడిని. అప్పుడు పెద్దోడు అంటూ ఉంటాడు, లేదురా నాకు రావాల్సిన అమౌంట్ వచ్చింది, ఇదిగో తీసుకొని ఇచ్చేసే, నీలాంటి తమ్ముడు ఉంటే నాకు ఇంక చాలా సంతోషంగా ఉంది అనేసి ఇద్దరు ఒకరికొకరు ప్రేమను పంచుకుంటూ ఉంటారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మన రామరాజు గారి పెద్ద కూతురు ఏడ్చుకుంటూ ఆపసోపాలు పడుతూ ఇంటికి వస్తుందన్నమాట. ఏంటి పెద్దమ్మాయి ఇలా ఏడుస్తున్నావు అని చెప్పేసి బుజ్జమ్మ రామరాజు గారు అందరూ అడుగుతూ ఉంటే, మీ అల్లుడు గారు ఏదో పెట్టుకుంటూ ఉంటే 1,00,000 రూపాయలు అమౌంట్ తగ్గాయంటే వ్యాపారానికి, కాబట్టి ఆ 1,00,000 రూపాయల కోసం నన్ను నానా రకరకాల మాటలు అంటున్నాడు నాన్న అమ్మ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఎవరు నమ్మరన్నమాట. కాకపోతే రామరాజు గారు మటుకు నా కూతురు ఏడుస్తూ ఇలా బాధపడుతుంటే నేను సర్దకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి వాళ్ళ అల్లుడికి ఫోన్ చేసి క్లాస్ పీకి 1,00,000 రూపాయలు డబ్బులు పంపిస్తున్నాను, నువ్వు నా కూతుర్ని ఏమి అనొద్దు అని చెప్పేసి ఫోన్ పెట్టేసి బ్యాంక్ ఆయనకు ఫోన్ చేసి నా అకౌంట్లో నుంచి మా అల్లుడి అకౌంట్కి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయమని చెప్తాడనమాట. మొత్తానికి ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగింది.